ఆస్తి నామినేషన్ వేసేటప్పుడు 1 కోటి 30 లక్షలని చెప్పినాడు. ఈ 5 సంవత్సరాల్లో నా ఆస్తి ఎంత 150 కోట్లకు తీసుకోమని అంటాడు. మరి 150 కోట్లు ఎక్కడొచ్చింది? ఆయన ఆస్తి పొద్దు 1000 కోట్ల రూపాయలు. ప్రతి దాంట్లో డబ్బులు ఎందుకు పనిచేసేవాడు కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ వేసుకొని దోచుకు తింటున్న మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి అంతం పలకాల. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సార్ భూపేష్.
మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఆరాధించే ప్రజలందరూ ఆరాధించే వ్యక్తి మన నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రం 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనందరం తెలిసిన విషయమే. అరాచక పాలన సాగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు బాగలేరు, టయానికి ఉద్యోగాలు రావు, టయానికి జీతాలు రావు. ఇట్లా అన్ని విషయాలలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫామ్ మెకనైజేషన్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రానికి ఒక పెద్ద కొడుకుగా ఉన్న నారా chandrababu naidu గారు విజన్ ఉన్న నాయకుడు, ఖచ్చితంగా మళ్ళా కాబోయే ముఖ్యమంత్రి మన నారా chandrababu naidu గారని ఈ ప్రజల సాక్షిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న వయసులో నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నారా chandrababu naidu గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రజలను చూస్తున్నా, ప్రజల్లో ఇబ్బందులు పడుతున్న ఇవన్నీ కార్యక్రమాలను గమనించి ఈరోజు chandrababu naidu గారు సూపర్ 6 అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ సూపర్ 6 తో పేదల్లో ఉన్న ఇబ్బందులన్నీ తీరుతాయని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు chandrababu naidu గారు ఏ విధంగా విజన్ ఉండి ఈరోజు హైటెక్ సిటీ అనే ఒక బృహత్ కార్యక్రమాన్ని ఆ రోజు ఏర్పాటు చేసి ఈరోజు లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఒక ఈ విషయం తెలియాలనుకుంటున్నా ఇక్కడున్న యువతకు కానీ యువకులకు కానీ, ఒకటే విషయం, ఒక ఉద్యోగం క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ఆ ఉద్యోగస్తులు కుటుంబంలో దాదాపు 25,000 నుంచి 30,000 జీతాలు వస్తాయి. తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఒక బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయితే హౌసింగ్ లోన్లకు వెళ్తారు. హౌసింగ్ లోన్లకు వెళ్తే షాపింగ్ కాంప్లెక్స్లు, పిల్లల చదువుల కోసం ప్రైవేట్ స్కూల్స్ ఇవన్నీ డెవలప్ అవుతాయి. అంటే ఒక ఉద్యోగం గిన సాఫ్ట్వేర్ ఉద్యోగం డెవలప్ చేస్తే దాదాపు అక్కడున్న వ్యవస్థలన్నీ డెవలప్ అవుతాయి. లక్ష లక్షల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తి మన chandrababu naidu గారు. కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఉద్యోగంతో ఈరోజు ఐటీఐ, 10th, inter, diploma చదువుకునే పిల్లలకు 5,000 జీతాలు ఇచ్చి ఈరోజు కాలం గడుపుతున్నారు. కానీ ఈరోజు chandrababu naidu గారు విజన్ ఏంటంటే డిప్లొమా, ఇంజనీరింగ్, డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువగళంలో నారా లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని కూడా చెప్పడం, హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా ప్రతి విషయంలో ఈరోజు మన రాష్ట్రం వెనుకబడి ఉంది, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాల్సిన పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో ఏ విధంగా యువత, రైతులు, పేద మధ్య తరగతి కుటుంబాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ అన్ని ఇబ్బందులు తీరాలంటే మనమందరం ఖచ్చితంగా కాబట్టి ఈరోజు మనం ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మనం chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి యువతి యువకులు, గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడున్న ఉద్యోగస్తులు కూడా టయానికి జీతాలు రావాలంటే, రైతులకు ఖచ్చితంగా మంచి రోజులు రావాలంటే మళ్ళా మనం chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన అందరి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరొకసారి ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు నేను ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నాను. మీ వాళ్ళందరి సహకారంతో నేను ముందుకు పోతానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం! నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల కిందట ప్రొద్దుటూరికి వచ్చి 516 కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు చేసినారు. ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పని చేయలే.
మరి మన ఎమ్మెల్యే గారు సంవత్సరానికి 500 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రొద్దుటూరును అభివృద్ధి చేస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఏమి లేదు. దోమలు లేని ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు దోమలు లేని రహిత ప్రొద్దుటూరుగా ఏర్పాటు చేస్తానన్నాడు. టిడ్కో ఇండ్లు గౌరవ chandrababu naidu గారి టైంలో మేము టిడ్కో ఇండ్లను కడితే ఆ ఇండ్లకు డబ్బులు ఇవ్వక వాళ్ళందరూ దాదాపు 2000 ఇండ్లను పడగొట్టుకొని కడ్డీలు తీసుకొని పోయినారు వాళ్ళు. గతంలో జరిగిన ప్రభుత్వంలో పనులను ఏమాత్రం కూడా ముందుకు జరగనీయకుండా కాంట్రాక్టర్లకు లక్షల కోట్ల రూపాయలు బిల్లు చెల్లించాల్సిన పరిస్థితిలో ఉండబడినప్పటికీ బిల్లులు చెల్లించని కారణంగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయినారు. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లలో, ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లలో కానీ మండల స్థాయిలో కానీ ఒక్క రూపాయి డబ్బు లేదు. ఆయన మాదిరే అందరూ కూడా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అయి మా టైంలో బాగా చేయాలనుకుంటారు కదా, ఆయన ఏం చేయలేదు. మరి స్టీల్ ఫ్యాక్టరీని 2 సార్లు దానిని ప్రారంభించినాడు. స్టీల్ ఫ్యాక్టరీని ఇంతవరకు దానికి మొదలు కూడా వేయలేదు, ఒక ఇటుక కూడా పెట్టలేదు. శ్మశానాలు, దేవాలయాలు అన్నిటినీ పునరుద్ధరణ చేస్తానని చెప్పినాడు, ఎక్కడ లేదు. మన ఎమ్మెల్యే గారు దేవస్థానం భూమిని 3 ఎకరాల 42 సెంట్లను ఆక్రమించుకున్నాడు. భూ కబ్జాలు, మట్కా, గుట్కా బెట్టింగ్ ఇటువంటి అన్నీ కూడా లేకుండా గౌరవ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే వీటన్నిటిని పూర్తిగా అదుపు చేస్తామని మీకు తెలియజేస్తూ, మరి బీసీ నేత నందం సుబ్బయ్య గారు మన ఎమ్మెల్యే గారిని వాళ్ళ బావమరిదిని ఏమో మాట్లాడారని దారుణంగా పట్టపగలు 8 గంటలకు చంపేసినారు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మరి సర్కార్ జిల్లాలో ఒక డ్రైవర్ను ఒక ఎమ్మెల్సీ గారు చంపేసి వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతనే ఇస్తాడు. ఎక్కడ కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు న్యాయం జరగడంలే. పోలీసులు, డిపార్ట్మెంట్లు అన్నీ ఒకటే వైపు ఉంటున్నాయి. మనకు న్యాయం జరగాలంటే chandrababu naidu గారు అధికారంలోకి రావాలా. సార్ మీరు మీ టైంలో కుందు పెన్న వరద కాలువను ప్రారంభించినారు. అది ఈ గవర్నమెంట్లో కావాలని మీ టైంలో ఏం చేసినా కూడా నిలిపేయాలని ఒక దురుద్దేశం సార్ ఈ ప్రభుత్వానికి. ఎక్కడ జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు. ఆయన చేసింది అభివృద్ధి. ఎక్కడ అభివృద్ధి? పరదాలు దాటుకుని తిరుగుతుంటావు నువ్వు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలను కలవవు, ఎంపీలను కలవవు, ఎవరికి కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడేదానికి లేదు. ఇటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రి మనకు అవసరమా? మహిళలకు జీవనోపాధికి ఒక బట్టల ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి సార్. మరి మెడికల్ కాలేజీ కూడా మా ప్రొద్దుటూరులో 351 బెడ్డెడ్ ఉన్నది. మెడికల్ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, మా ఆసుపత్రిలో దాదాపు డాక్టర్లలో సగం సంఖ్య కూడా లేరు సార్. ఈ మాదిరిగా మన దోపిడీ చేస్తున్న మన ఎమ్మెల్యే గారిని తప్పకుండా మీరు ఓడించి తెలుగుదేశం పార్టీకి గెలిపించి ఇక్కడ ఎమ్మెల్యే అయితే ఈ ఎమ్మెల్యే ద్వారా మన chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపిస్తే ఎక్కడ జూదరహిత ప్రొద్దుటూరుగా ఉంటుంది. ఎక్కడ రాత్రి గుండె మీద నెయ్యేసుకొని, గుండె మీద చేసుకొని నిద్రపోయే పరిస్థితి కల్పిస్తాము. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అయిన తర్వాత ఆయన సహకారంతో ప్రొద్దుటూరు ప్రజలు ఎలాంటి వ్యాపారాలకు కానీ వారి యొక్క సమస్యలకు కానీ ఏం చేసుకున్నబడినా కూడా అన్నిటికీ రక్షణగా ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ సార్ చివరిగా chandrababu naidu గారు మాట్లాడతారు.